Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. నేను యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకొంటిని. అపోస్తుడైన పౌలు రక్షించబడిన తరువాత దేవుని సువార్తను ప్రకటించుటకు యూదుడికైనను గ్రీసు దేశస్థుడికైనను జ్ఞానులకైనను నేను సువార్తను ప్రకటించటానికి రుణస్థుడిగా ఉన్నాను, సువార్తను ప్రకటించుటకు నేను సిగ్గుపడువాడను కాను అని తెలియచేసినట్లుగా సువార్త ప్రకటింపక పోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారి యొక్క ఉన్నతమైన తీర్మానం ఏంటంటే తాను సువార్తను ప్రకటించాలని, సువార్త కొరకు ప్రయాసపడాలని, దేవుని సువార్త ద్వారా అనేకమైన ఆత్మలను సంపాదించాలని ఒక ఉన్నతమైన తీర్మానాన్ని కలిగి పౌలు గారు జీవించారు. సువార్త ఎడల భారము లేకుండా, సువార్త ఎడల ఒక తీర్మానము లేకుండా ఈ దినాన్న ఎంతో మంది జీవిస్తూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, సువార్త ప్రకటించకపోతే అయ్యో నాకు శ్రమ అని తెలియచేసినట్లుగా మరి సువార్తను ప్రకటిస్తున్నామా? సువార్త కొరకు ఒక తీర్మానము కలిగి పరిస్థితులు ఏవైనా, ఎలాంటి స్థితిగతుల మధ్యలోనైనా, ఎలాంటి ప్రజల మధ్యలోనైనా మనము సువార్తను ప్రకటిస్తున్నామా? లేక సువార్తను ప్రకటించడానికి సిగ్గుపడుతూ ఉన్నామా? దేవుని దాసులమని, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న వారిలో కూడా సువార్త ఎడల భారము లేని వారిగా, దేవుని సువార్తను ప్రకటించుటలో ఉన్నతమైన తీర్మానము లేని వారిగానే జీవిస్తూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా మరి సువార్త ఎడల నీ తీర్మానం ఏమిటి? సువార్తను ప్రకటించకపోతే ఎలాగూ విశ్వాసం కలుగుతారు? ఎలాగూ వారు దేవుని యొద్దకు వస్తారు? వారు ఎలాగూ రక్షించబడతారు? మనందరి పైన సువార్తను ప్రకటించవలసిన భారం ఉంది. క్రీస్తును తప్ప మరి దేనిని ఎరగనన్నాడు. క్రీస్తును తప్ప అన్ని ఎరిగిన వారుగా బ్రతుకుతూ ఉన్నాం. ఈ రోజు క్రీస్తు ఏమై ఉన్నాడు మనం ఎరగకే ఉన్నాం. దేవుని లేఖనము తెలియచేస్తుంది, క్రీస్తు శిలువ సువార్త దేవుని శక్తి అయ్యిందని, అది అనేక మందిని వెలిగించేదని, అది అనేక మంది జీవితాలను కట్టేదని మనం ఎరిగితే దేవుని సువార్తను ప్రకటించకుండా మనము జీవించలేం. మరి మన భారము ఏమై ఉన్నదో ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. దేవుని కొరకు ఒక మంచి తీర్మానాన్ని చేద్దాం. దేవుని దాసుడిగా ప్రభు నన్ను రక్షించిన తర్వాత ప్రభు ఎదుట ఒక ఉన్నతమైన తీర్మానాన్ని నేను చేస్తాను. ఏంటి ఆ తీర్మానం అంటే, ప్రభువా, బ్రతికున్నంత కాలము నీ కొరకే జీవిస్తాను, నీ సువార్తను ప్రకటిస్తాను, నీ మీద తప్ప ఇంకా ఎవరి మీద ఆధారపడనని ప్రభు ఎదుట తీర్మానము చేసుకుని ఈ గత 20 సంవత్సరాలుగా ప్రభువుని ప్రకటించడానికి దేవుడు ఉన్నతమైన కృపను దేవుడు సహాయం చేశాడు. అందులను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినము వరకు సేవ చేస్తున్నాను, నాకు సహాయం చేయండి అని ఎవరి యొద్ద చేయి చాపకుండా ప్రతి దినము విశ్వాసముతోనే దేవుని వైపు చూస్తూ దేవుని యందు చేసిన తీర్మానమునకు లోబడి జీవించిన నా జీవితములో దేవుడు ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఎంతో ఉన్నతమైన సేవను దేవుడు నాకు అనుగ్రహించాడు. అందులను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభువుకే కలుగునుగాక. మరి సహోదరి సహోదరుడా, ఒక మంచి తీర్మానం చేసి ప్రభు కొరకు జీవిందాం. అలాగూ జీవించడానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ దినము వారికి కావలసినటువంటి సమయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేయండి. ఎవరైతే ఇంకా తీర్మానం లేకుండా, ఇంకా మిమ్మల్ని ఎరుగకుండా జీవిస్తూ ఉంటే, ఈ దినమే మీ కొరకు బ్రతకగలిగినట్లు, మీ కొరకు జీవించగలిగినట్లు, సువార్త ఎడల, సంఘము ఎడల భారము కలిగిన వారుగా జీవించటానికి ప్రతి ఒక్కరూ కూడా ఒక ఉన్నతమైన తీర్మానము కలిగి జీవించినట్లు మీ కృపా సహాయాన్ని మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఇంకా మిమ్మల్ని ఎరుగక నాయన జీవిస్తున్నారో, అట్టి వారందరి ఎడల భారము కలిగి మేము ప్రార్థించగలిగినట్లు అట్టి వారిని మీరే ఆకర్షించి రక్షించమని ఆయన సంఘాలను, సేవకులను, వారి కుటుంబాలను, దేవుని పిల్లలను సమస్తమును మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే దీవించి ఆశీర్వదించి ఎందరో గొప్పవారు తీర్మానాలు చేసుకుని వారి త్యాగ ఫలితమే ఈ రోజు మేమందరం ఇలాగ ఉన్నాము అని అంటే నాయన, ఈ సువార్త మా యొద్దకు రావడానికి తీర్మానాలే ఈ దినాన మాకు ఆశీర్వాదకరంగాను రక్షణకరంగాను మీరు ఉంచినందుకే వందనాలు. అట్టి మహానీయులందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను నాయన. ఈ దినము మమ్మలను కూడా మీరే బలపరిచి మేము ఎక్కడను తీర్మానం నుండి తొలగిపోకున్నట్లు, తీర్మానము కలిగి జీవించినట్లు అట్టి సహాయమును మాకు అందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.